Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు ఎవుసం ఎవుసందారుల కార్యక్రమం. ఎన్నో రకాల పంటలు పండించే రైతన్నలు విత్తనం పెట్టినప్పటి నుంచైతే పంటను మార్కెట్కు తరలించేదాకా ఏమేం చేయాలా, ఏమేం చేయొద్దు అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించే కార్యక్రమమే ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఇయ్యాల వ్యవసాయ పొలాల్లో మిత్రపురుగులు, మిత్రజీవుల పాత్ర, వాటి సంరక్షణ గురించి adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చట, పోట్రీలలో నారు పెంచడం గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో ముచ్చట ఇంటరు. వాతావరణ సూచన. జిల్లాలో వాతావరణం పొడిగా ఉంది. గాలిలో తేమ శాతం యాభై రెండుగాను గాలి గంటకు పదహారు కిలోమీటర్ల వేగంతో వీస్తుంది. గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ గాను, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ గాను ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండబోవు. వాతావరణ సూచన ఇన్నరు. మంచి చేసేవి మిత్రపురుగులు, నష్టాన్ని కలిగించేవి శత్రుపురుగులు. ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో ఇప్పుడిందాం వ్యవసాయ పొలాల్లో మిత్రపురుగులు, మిత్రజీవుల పాత్ర, వాటి సంరక్షణ గురించి adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చట ఇంటారు. ముచ్చట పెడతారు కె లెనిన్.
పంట దిగుబడులపై ప్రభావం చూపే వాటిల్లో చీడపీడలు అంటే పురుగులు ఒకటి. కొన్ని పంటను ఆశించి నష్టం చేకూరిస్తే మరికొన్ని ఆ పంటకు మేలు చేసే పురుగులు కూడా ఉంటాయి. అవే మిత్ర పురుగులు. మరి ఈ వ్యవసాయ పొలాల్లో మిత్ర పురుగులు, మిత్రజీవుల పాత్ర, అట్లనే వాటిని సంరక్షించుకోవడానికి రైతులు ఏం చేయాలి, ఈ వివరాలు తెలియజేసేందుకు ఇలా మన స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అనిత గారు.
నమస్కారం అండి.
ముందుగల మిత్ర పురుగులు అంటే ఏమి, అవి ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి గురించి చెప్పండి.
మనకి సాధారణంగా ఇందాక మీరు అన్నట్టు పంట పొలాల్లో రెండు రకాల పురుగులు ఉంటాయండి. పంటని నష్టపరిచి అలానే రైతుకి నష్టం కలగజేసే పురుగులు హానికారక పురుగులు. ఈ హానికారక పురుగుల మీద బతుకుతూ వాటి లోపల బతికినా వాటి తింటూ బతికినా కూడా ఈ పురుగుల్ని మిత్ర పురుగులు అంటారు. ఇప్పుడు ఈ మిత్ర పురుగుల్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో ఏదైతే నష్టపరిచే పురుగులు ఉంటాయో అంటే చీడపీడలు అంటాము.
అవును.
ఈ చీడపీడల్ని తిని బతికే పురుగులు. ఈ చీడపీడల్ని తిని బతికే పురుగుల్ని మనం బదనికలు అంటాము. అంటే వాటిని భుజించి బతుకుతూ ఉంటాయి. రెండో రకాల పురుగులు ఏంటంటే ఈ చీడపీడల పైన కానీ లోపల కానీ బతుకుతూ ఉంటాయి. బతికి వాటి జీవిత చక్రం నడిపించుకుంటాయి. ఈ పురుగుల్ని మనం పరాన్నజీవులు అంటాము. పరాన్నజీవుల్లో మనకేంటంటే మళ్ళీ మూడు రకాల పరాన్నజీవులు ఉంటాయి. ఈ పరాన్నజీవుల్లో ఒకటి గుడ్డు పరాన్నజీవి, రెండవది లార్వా పరాన్నజీవి, మూడవది ప్యూపా పరాన్నజీవి.
అవును.
ఈ ప్యూపా పరాన్నజీవి అంటే మనకి ఏదైతే శత్రు పురుగు ఉందో లేదంటే చీడపీడల యొక్క ప్యూపా దశను ఆశించి ఇది జీవితకాలం నడిపించుకుంటుంది. లార్వా పరాన్నజీవి అంటే శత్రు పురుగుల యొక్క లార్వా దశను ఆశించి జీవితకాలం నడిపించుకునే పరాన్నజీవులు. అదే గుడ్డు పరాన్నజీవులు అంటే చీడపీడల యొక్క గుడ్డు దశను ఆశించి దీని జీవిత చక్రం నడిపించుకునే పరాన్నజీవుల్ని గుడ్డు పరాన్నజీవులు అంటారు. ఉదాహరణకి గుడ్డు పరాన్నజీవులో మనకి ట్రైకోగ్రామా ఉంటుంది, అలానే టెల్నోమస్ ఉంటుంది. బదనికలకు వస్తే బదనికలు సాధారణంగా మనము ఈ ఏదైతే సాలె పురుగులు ఉంటాయో లేదంటే అక్షింతల పురుగో లేదంటే అల్లిక రెక్కల పురుగులు ఉంటాయో వీటిని మనం బదనికలని అంటూ ఉంటాము. ఈ మిత్ర పురుగులు ఏంటంటే మనకి సహజ జీవ నియంత్రణ అన్నది పొలంలో తయారు చేస్తూ ఉంటాయి. అంటే చీడపీడలను ఆశించి లేదంటే వాటిని భుజించి రైతుకి మిత్రుల్లాగా ఉంటాయి కాబట్టి వాటిని మిత్ర పురుగులు అంటాము.
అయితే ఇప్పుడు ఈ మిత్ర పురుగుల్ని ఏ రకంగా మనం సంరక్షించుకోవచ్చు, వీటిని సంరక్షించుకోవడానికి ఎలాంటి విధానాలు ఉన్నాయి, వాటి గురించి సమాచారం ఇస్తారా?
చీడపీడల నియంత్రణకి సాధారణంగా శాస్త్రవేత్తలు సమగ్ర సస్యరక్షణ చర్యలు పాటించమని రైతుల్ని కోరుతూ ఉంటారు. ఈ సమగ్ర సస్యరక్షణ చర్యల్లో ప్రధానంగా మనకేంటంటే పురుగు ఉధృతి ముందుగా గమనించుకోవడం, ఇది అతి ముఖ్యమైన పాయింట్ అండి. అంటే చీడపీడలు ఏ స్థాయిలో ఉన్నాయి పొలంలో, తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు మనం చిన్న కెమికల్ అంటే ఉదాహరణకి వేప ఉత్పత్తులు కానీ లేదంటే ఎసిఫేట్ కానీ ప్రొఫినోఫాస్ కానీ ఇలాంటి కెమికల్స్ తో వాడుకుని మనం రసాయనాలు పిచికారీ చేసుకుని ఈ పురుగుల నుంచి మనము బెడద తగ్గించుకోవచ్చు.
అవును.
లేదు ఇంకా ఏంటంటే మనము అంతర పంటలు కానీ అదే రక్షక పంటలు కానీ ఎర్ర పంటలు కానీ ఇలాంటి పంటలు రైతులు పొలంలో వేసుకున్నప్పుడు పొలంలో ఎప్పుడైతే పంట వైవిధ్యత పెరుగుతుందో అప్పుడు ఈ మిత్ర పురుగుల యొక్క జీవ వైవిధ్యత కూడా బాగా అధికంగా పెరిగిందని మనకి శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
అవును.
సో పొలంలో మనము ఎన్ని రకాల అంతర పంటలు కానీ ఈ ఏదైతే ఎర్ర పంటలు కానీ వేసుకుంటే ఈ మిత్ర పురుగులు మన పొలాల్లోకి వచ్చి ఆకర్షితులయ్యి పొలంలో ఉండి తద్వారా నిదానంగా క్రమేపీ మనకి ఈ శత్రు పురుగుల యొక్క బెడద తగ్గి ఒక రెండు మూడు సంవత్సరాల్లో మనకి మొత్తం పంట నష్టం అన్నది చాలా వరకు తగ్గుతూ ఉంటుంది. ఇతరత్రా పురుగులు ఉదాహరణకి ఎక్కడైతే మనకి రసం పీల్చే పురుగులు ఉంటాయో వాటి ఉధృతి తెలుసుకోవడానికి జిగురట్టలు కానీ ముందుగా పెట్టుకున్నప్పుడు, అంటే మనం నాటుకున్న ఒక నెల నుంచి పెట్టుకున్నప్పుడు మనకి ఈ ఉధృతి తక్కువ ఉన్నప్పుడు వేప నూనె ఇలాంటి చిన్న కెమికల్స్ తో మనం చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లార్వా పురుగులు ఉధృతి తెలుసుకోవడానికి ఈ ఫెరోమోన్ బుట్టలు కానీ లింగాకర్షక బుట్టలు కానీ పెట్టుకున్నప్పుడు దానిలో పడే తల్లి పురుగులు సంఖ్య తెలుసుకుని మనకు ఉధృతి తక్కువ ఉన్నప్పుడు మనం ఈ వేప కషాయాలు కానీ వేప ఉత్పత్తులు కానీ వేప నూనె కానీ వేసుకుని ఈ పురుగుల్ని మనం చిన్న దశలోనే నియంత్రించుకోవచ్చు.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ కృత్రిమంగా పెంచే లేదా పెంపొందించే పరాన్న జీవులు ఉంటాయి కదా! వాటిని ఎట్లా వాడతారో చెప్తారా?
మనకి సాధారణంగా రైతుల్లో ప్రఖ్యాతి పొందినవి ఉదాహరణకి ఓన్లీ ట్రైకోక్రాడ్స్ ఉంటాయండి.
అవును.
అంటే ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవి మాత్రమే ఇప్పటి వరకు చాలా మంది రైతుల్లో ప్రాచుర్యం పొంది ఉంది.
హ్మ్. అవును.
ఈ ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవిని ట్రైకోకార్డ్స్ రూపంలో రైతులకి సరఫరా చేయడం కానీ అమ్మడం కానీ జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ట్రైకోకార్డ్స్ ని ఎకరానికి ఒక సీసీ కార్డు చొప్పున ఈ ఏదైతే కార్డులు ఉన్నాయో మందం కార్డులు ఉన్నాయో అవి వాడుతూ ఉంటారు.
హ్మ్.
ఈ కార్డులను చిన్న ముక్కలుగా చేసుకుని పొలంలో నలుమూలలా పెట్టుకున్నప్పుడు ఈ ట్రైకోగ్రామా గుడ్డు పరాన్నజీవి ఆ కార్డుల నుంచి బయటికి వచ్చి ఈ ఏదైతే చీడపీడలు ఉన్నాయో వాటి గుడ్డు దశని ఇది ఆశించి తద్వారా మనకి జీవ నియంత్రణ అన్నది కలుగజేస్తూ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనకి ట్రైకో కార్డ్స్ ఎట్లయితే ఉన్నాయో అలానే బ్రాకాన్ కార్డ్స్ అని కూడా ఉన్నాయి.
హ్మ్.
అది కూడా మనకి ఏంటంటే ఇలాంటి పరాన్నజీవి అది కూడా, కాకపోతే బ్రాకాన్ అన్నది మనకి లార్వా పరాన్నజీవి.
హ్మ్.
సో మనకి మిత్ర పురుగుల్లో ప్రస్తుతం అయితే రైతుల్లో బాగా ప్రాచుర్యం పొందినవి ట్రైకోగ్రామా కానీ బ్రాకాన్ కానీ మాత్రమే ఉంటూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. మిత్ర పురుగులంటే ఏమి? అవి ఎన్ని రకాలుగా ఉన్నాయో చెప్పిండ్రు కదా ఇంతకుముందు. అట్లనే ఈ మిత్రజీవాలంటే ఏమి? అవి ఎన్ని రకాలు ఉన్నాయి? వాటి గురించి చెప్తారా?
మనకి మిత్ర పురుగులు అంటే మనం ఏదైతే పురుగులు అనుకుంటాం, మిత్ర జీవాలంటే సూక్ష్మ జీవులు.
అవును. హ్మ్.
ఈ ఉదాహరణకి ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఇలాంటివి మేలు చేసే ఫంగస్లు ఉంటాయి.
హ్మ్.
అంటే ఏదైతే మన చీడపీడలు ఉంటాయో ఈ చీడపీడల్ని సహజంగా ఆశించి వాటిపైన బతికి తద్వారా రైతుకి మిత్ర జీవాలుగా యాక్ట్ చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీటిని మిత్రజీవాలు అంటారండి. ఈ మిత్రజీవాల్లో ప్రధానంగా మనకేంటంటే ఫంగస్లు ఉన్నాయి.
హ్మ్.
ఉదాహరణకి బవేరియా బసియానా, మెటారైజియం, వర్టిసిలియం, ఈ మూడేమో ఫంగస్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలానే బ్యాక్టీరియంకి వస్తే అంటే మిత్రజీవుల్లో బ్యాక్టీరియా ఏంటంటే బ్యాసిల్లస్. ఈ బ్యాసిల్లస్ తురింజియన్సిస్ అంటారు, బీటీ. ముఖ్యంగా వైరస్ తీసుకుంటే న్యూక్లియర్ పాలీహెడ్రోసిస్ వైరస్ ఎన్పివి.
అవును.
ఈ మూడు రకాల ఫంగస్, బ్యాక్టీరియా, వైరస్లు ఏంటంటే మనకి చీడపీడల్ని ఆశించి తద్వారా రైతుకి మేలు చేస్తూ ఉంటాయి.
హ్మ్. సహజ జీవ నియంత్రణలో మిత్రజీవుల పాత్ర ఎట్లా ఉంటది? వాటి గురించి చెప్తారా?
మనకి ఉదాహరణంగా అన్ని రకాల పంటల్లో మనకి లార్వా పురుగులు అంటూ వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఉదాహరణకి వరిలో మనకు కాండం తొలిచే పురుగు ఉంది, అలానే మొక్కజొన్నలో కాండం తొలిచే పురుగు ఉంది, కత్తెర పురుగు ఉంది.
హ్మ్.
క్యాబేజ్ తీసుకుంటే మనకి డైమండ్ బ్యాక్ మాత్ ఉంది.
హ్మ్.
అలానే మనకి ట్యూటా అబ్జల్యూటా అంటే ఏదైతే మనకి టమాటాలో సూదె పురుగు ఉంది.
హ్మ్.
అలానే మనకి వంగ కానీ బెండలో కొమ్మ మరియు కాయ తొలిచే పురుగులు ఉన్నాయి.
హ్మ్.
ఇలాంటి పురుగుల పైన ఈ ఫంగస్ ఏదైతే మనకి బవేరియా బెసియానా అంటున్నామో, లేదంటే బ్యాసిలస్ థురింజియన్సిస్ లాంటి బ్యాక్టీరియా ఉందో, ఇది ఈ లార్వా దశల్ని ఆశించి ఈ చీడపీడల్ని క్రమేపీ ఒక రెండు సీజన్స్ లో చాలా వరకు తగ్గించేస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో రైతులు ఈ ఏదైతే బ్యాక్టీరియాలు ఉన్నాయో ఇవి జీవరసాయనాల రూపంలో మన రైతులకి అందుబాటులో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ జీవరసాయనాలు ఏంటంటే ద్రవ రూపంలో కానీ అలానే పౌడర్ రూపం పొడి రూపంలో కానీ రైతులకు అందుబాటులో ఉంటే రైతులు వీటిని ఏదైతే ఫంగస్లు అయితే ఎకరానికి ఒక కిలో చొప్పున లేదా ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
లేదు బీటీ ఏదైతే ఉందో అది ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ కానీ నాలుగు వందల గ్రాముల చొప్పున పిచికారీ చేసుకుని ఈ చీడపీడల ఉధృతి తగ్గించుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ జీవరసాయనాల గురించి మాట్లాడుకుంటే రైతులకు అందుబాటులో ఉన్నాయా? ఉంటే అందుబాటులో ఉన్న జీవరసాయనాల గురించి చెప్తారా?
మనకి సాధారణంగా రైతులకి ఏంటంటే ఈ వ్యవసాయ శాఖ వాళ్ళ ద్వారా కొన్ని జీవరసాయనాలు రైతులకి సబ్సిడీల్లో అమ్ముతూ ఉంటారండి.
హ్మ్. హ్మ్.
లేదంటే ప్రభుత్వ ఆమోదం పొందిన ఏదైతే కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలు తయారు చేసే జీవరసాయనాలు కూడా రైతులకు అందుబాటులో ఉంటాయి.
హ్మ్.
ఉదాహరణకి మనకి ఫంగస్ లో అయితే బవేరియా, మెటారైజియం, లెకానిసిలియం అందుబాటులో ఉన్నాయి. బ్యాక్టీరియా అయితే బ్యాసిలస్ థురింజియన్సిస్, అలానే వైరస్ అయితే ఎన్పివి, న్యూక్లియర్ పాలిహైడ్రోసిస్ వైరస్ మనకి అందుబాటులో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాకుంటే ఇవేంటంటే గవర్నమెంట్ స్కీమ్స్ లో కానీ ఉండొచ్చు, లేదంటే ప్రభుత్వ ఆమోదం పొందిన కంపెనీల ద్వారా రైతులు కొనుగోలు చేసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. చివరగా ఈ రోగనాశక శిలీంధ్రాలను గురించి చెప్తారా? వాటిని ఏ విధంగా వాడుకోవాలి?
ఇందాక డిస్కస్ చేసుకున్నాం సూక్ష్మజీవులు, అవన్నీ పురుగులను ఆశించే సూక్ష్మజీవులు.
అవును.
అలా కాకుండా తెగుళ్లను ఆశించే సూక్ష్మజీవులు కూడా ఉంటాయండి. అవి ఏంటంటే ట్రైకోడర్మా లేదంటే సూడోమోనాస్.
హ్మ్.
ఈ ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ కానీ మనకి నేలలో చేరి ఏదైతే రోగం తయారు చేసే జీవాలు అయితే సూక్ష్మజీవులు ఉంటాయో వాటిని ఆశించి రైతుకి మేలు చేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీటిని మనం ఏదైతే ఫామ్ యార్డ్ మెన్యూర్ అంటే పశువుల పెండ ఉందో వాటితో, అంటే తొంభై కిలోలు పశువుల పెండ, దానిలో రెండు నుంచి నాలుగు కిలోలు ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ కానీ, అదే కాకుండా ఎనిమిది నుంచి పది కిలోలు వేప చెక్క కలుపుకుని ఈ మిశ్రమాన్ని ఏడు నుంచి పది రోజులు ఇలానే మగ్గ పెట్టుకుని పైన గోనె సంచి కప్పుకుని దానిపైన నీళ్లు చిలకరించుకుని పది రోజులు దీన్ని డెవలప్ చేసుకుని తద్వారా చివరి దుక్కిలో ఈ మిశ్రమాన్ని పొలంలో వేసినట్లయితే ఈ సూక్ష్మజీవులు అయితే హానికారక సూక్ష్మజీవులు ఉంటాయో వాటిని ఈ రోగనాశక సూక్ష్మజీవులు అధిగమించి ఈ చీడపీడల బెడద నుంచి రైతుని బయటికి తెస్తాయి.
హ్మ్. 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 అవును. చాలా సంతోషం అనిత గారు. ముఖ్యంగా వ్యవసాయ పొలాల్లో రైతులకు మేలు చేసే మిత్ర పురుగులైతేనేమి, మిత్రజీవుల గురించి, అట్లాగే వాటిని సంరక్షించుకునే పద్ధతుల గురించి చక్కగా చెప్పిండ్రు. మరి రైతులు ఈ పద్ధతుల్ని పాటించి వాటిని సంరక్షించుకొని మంచి పంట దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటిదాకా వ్యవసాయ పొలాల్లో మిత్ర పురుగులు, మిత్రజీవుల పాత్ర, వాటి సంరక్షణ గురించి adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నారు. ఇది వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. మీరు వింటున్నారు ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. కార్యక్రమంలో పోల్ట్రీలలో నారు పెంచడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇందాం.
ప్రస్తుతం వ్యవసాయ రంగంలో అన్ని రంగాల్లో వచ్చినట్టే ఇందులో కూడా మార్పులు వస్తున్నాయి. రకరకాల పద్ధతులు, అధునాతన పద్ధతులు ఈ రంగంలో కూడా వస్తున్నాయి. ఇక నారు, విత్తనం ఇవన్నీ విషయాల్లో కూడా ఇలాంటి ఆధునిక పద్ధతుల్నే కొంతమంది అవలంబిస్తున్నారు. సంప్రదాయ పద్ధతులు ఉన్నప్పటికీ కొంత ఆధునిక పద్ధతుల వైపు మొగ్గు చూపుతున్నారు. అట్లాగే ఈ నారుమడి నారు విషయానికి వచ్చినట్లయితే సంప్రదాయ పద్ధతులు ఉన్నప్పటికీ కూడా ప్రోట్రేలలో నారు పెంచడం వల్ల కలిగే ప్రయోజనాల దృష్ట్యానా లేక కొంత మెరుగైన పద్ధతి అనో కానీ ఈ మధ్య కాలంలో ప్రోట్రేలలో కూడా నారు పెంపకం అనేది చేపడుతున్నారు. అసలు ఈ ప్రోట్రేలో నారు పెంపకం అంటే ఏ రకంగా చేస్తారు, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఈ వివరాలు చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్విని గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అశ్విని గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పుంటే అసలు ఈ ప్రోట్రేలలో నారు పెంపకం అనేది అయితే ఉందో అసలు ప్రోట్రేలు అంటే ఏమి?
అయితే సాధారణంగా రైతులు వచ్చేసి మనకు సాంప్రదాయ పద్ధతులు అంటే చదునైన నారుమల్లు కానివ్వండి, ఎత్తైన నారుమల్లు అనేటి పెంపకం పద్ధతి అనేది చేయడం జరుగుతుంది.
పద్ధతిలో
అయితే మనకు ఈ ప్రోట్రేల విషయానికి వస్తే మనకు వచ్చేసి ఈ ప్రోట్రేలు వచ్చేసి ప్లాస్టిక్ ప్లాస్టిక్ పాలీప్రొపిలిన్ నుంచి తయారు చేస్తారు. ఈ ట్రేలు వచ్చేసి మనకు యాభై ఎనిమిది సెంటర్ల అడుగుల వెడల్పు అనేది ఉండడం జరుగుతుంది. అయితే ట్రేలు మనకు ప్లాస్టిక్ లో దొరుకుతాయి కాబట్టి మనము రీయూజబుల్ అంటే మనం ప్రతి సంవత్సరం కూడా వాటిని వాడుకోవచ్చు. అయితే మనము ఈ ప్రోట్రేలలో విషయానికి వస్తే మనము ఒక్కొక్క ట్రే వచ్చేసి ఒక్కొక్క ట్రేలో మనకు తొంభై ఎనిమిది గుంతలు అనేవి ఉండడం జరుగుతున్నట్టు. ఆ తొంభై ఎనిమిది గుంతల ప్రోట్రేని మనము విరివిగా వాడుతున్నారు. అయితే మనము ప్రోట్రే ఎంపిక చేసుకునేటప్పుడు తప్పనిసరిగా మందం అనేది చూసుకోవాలన్నట్టు. అయితే మార్కెట్ లో మనకు సున్నా పాయింట్ ఎనిమిది ఎంఎం మిల్లీమీటర్ లేదా సున్నా పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్ లేదా ఒక ఎంఎం గల ఈ మూడు రకాల ప్రోట్రేలు అనేవి దొరకడం జరుగుతుంది. అయితే మనం రైతులు గనక మనం ప్రతి సంవత్సరం నారు ప్రతి సంవత్సరం కూరగాయ పంట వేసుకునే వాళ్ళైతే మనం మంచి నాణ్యత గల ఒక ఎంఎం ఒక మిల్లీమీటర్ మందం గల ప్రోటీన్లు కనుక తీసుకున్నట్లయితే ఆ రైతుకు ప్రతి సంవత్సరము నారు పెంపడానికి కనీసం ఒక ఐదు నుంచి ఆరు సంవత్సరాల వరకు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటది. కాబట్టి రైతులు అనేది తప్పనిసరిగా మనకు మంచి మందపాటి ఒక ఎంఎం మిల్లీమీటర్ మందం గల ప్రోటీన్లు తీసుకుంటే మాత్రం బాగుంటది. అయితే ఈ ప్రోట్రేలలో మళ్ళీ మనకు నారు అయితే మనకు అందరికీ తెలిసినట్టు మిరప, వంగ, దాని తర్వాత టమాటో బంతి నారు ఇవి అనేటి మనం ఖరీఫ్లో వేసుకుంటాం. దాని తర్వాత క్యాబేజీ, కాలీఫ్లవర్ వచ్చేసి రబీలో. ఇప్పుడు మనకు సంకర రకాలు అయితే మన ఖరీఫ్లో కూడా వేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఐదారు పంటలు గనక మనము ప్రోట్రేలలో పెంచుకోవడం జరుగుతుంది. అయితే ప్రోట్రేలలో కూడా మనకు వంగ, క్యాబేజ్, కాలీఫ్లవర్ ఆకులు అనేవి వెడల్పుగా ఉంటాయి కాబట్టి వాటి కోసం అయితే మనకు యాభై నాలుగు గుంతలు, యాభై గుంతలు లేదా యాభై ఆరు గుంతల గల ప్రోట్రేలు దొరకడం జరుగుతుంది. అదే విషయానికి వస్తే టమాటా, మిరపకైతే బంతికి ఈ మూడింటికైతే మనకు తొంభై ఎనిమిది గుంతల ప్రోట్రేలు అనేది తీసుకుంటే మనకు నారు అనేది బాగా పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
మనం ఇంతకు ముందు అనుకున్నట్టు ఈ సాంప్రదాయ పద్ధతులు అంటే మడుల పద్ధతిలో నారు పెంచుడుకు, ఈ ప్రోట్రేలలో నారు పెంచుడుకు మధ్య తేడా ఏముంటది? ఎట్లాంటి భేదాలు ఉంటాయి?
అయితే మనం ముందుగా చూసుకున్నట్లయితే సాంప్రదాయ పద్ధతుల్లో నారు అయితే రైతులు ఏం చేస్తారంటే నేరుగా మనము చదునైన దాంట్లోనే అలికేస్తారు. అలకడం అంటాం మనము, విత్తనం నేనైతే అలికేస్తా ఉంటారు. అది ఎత్తైన నారుమల్లలో కూడా ఒక లైన్ సోయింగ్ అంటే ఒక లైన్ గా రూపంలో పోస్తా ఉంటారన్నట్టు ఇసుక కలుపుకొని. అయితే ఈ పద్ధతులలో ఏమవుతుందంటే మనకు ఎక్కడైతే మనం నేలలో నాటుతా ఉన్నామో ప్రతి సంవత్సరం కూడా కొన్ని శిలీంధ్రాలు ఏంటంటే నేల ద్వారా వ్యాపించే శిలీంధ్రాలు వచ్చేసి పిథియం కానివ్వండి, ఫైటోప్తోరా, ఫ్యూజేరియం లేదా వర్టిసిలం ఇలాంటి శిలీంధ్రాలు ఏమవుతున్నాయంటే మనకు ఈ సొలనేసి పంట జాతికి అందులో శిలీంద్ర బీజాలు అనేటి ఆవాసం ఏర్పరచుకొని నిద్రావస్థలకు వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ మనం వచ్చే సంవత్సరము ఆ నారుమల్ల దశలో మనం ఎప్పుడైతే మనము నారు పోసుకోవడానికి మనం విత్తనం అయితే వేసుకుంటున్నామో ఆ టైంలో వాటికి వ్యాపించి మనకు శిలీంద్ర తెగులు అనేటి కలగజేస్తున్నాయి అన్నట్టు. అలా శిలీంద్రం ద్వారా వచ్చే తెగులు రావడం వల్ల మనకు నారు బయటకు రాకముందే అంటే మొలకెత్తక ముందే ఆ విత్తనం చనిపోవడం జరుగుతుంది. లేదా మొలకెత్తిన తర్వాత కూడా మనకు పది నుంచి పదిహేను రోజుల తర్వాత నారు కుళ్ళు తెగులు అని, లేదా మొదలు కుళ్ళు తెగులు అని, లేకపోతే వేరుకుళ్ళు తెగులు అని, ఒకవేళ బెట్ట పరిస్థితి అయితే ఎండు తెగులు అని, ఇలా మనకు తెగులు అనేటి అవకాశించడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు రైతులు సూటి రకాలు కాకుండా సంకర జాతి రకాలు అంటే హైబ్రిడ్ రకాలు ఎక్కువగా వాడుతున్నారు. కాబట్టి ఈ హైబ్రిడ్ రకాలు మనం ఎక్కువ వాడుతున్నప్పుడు ఇలా తెగుళ్ళు ఆశించడం వల్ల మనకు ఏమవుతుందంటే విత్తనం అనేది మనం లాస్ అవుతాం, అంటే నష్టపోతున్నాం. కాబట్టి ఎక్కువ ఖర్చు పెట్టి రైతులు విత్తనం తీసుకున్నప్పుడు మనకేమవుతుందంటే బాగా నష్టం అవుతుంది. కాబట్టి ఈ ప్రోట్రేలలో నారు పెంచుకుంటే కొద్దిగా లాభదాయకంగా ఉంటుంది. అదే విషయంగా మళ్ళీ చీడపీడల విషయానికి కూడా వస్తే మనకు రసం పీల్చే పురుగులు కూడా మనకు ఈ సమయంలో మనకు ఎక్కువ మొత్తంలో మనకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రోట్రేలలో వాడుకోవడం మంచిది.
ఇప్పుడు ఈ రెండిటి మధ్యలో ఉన్న వ్యత్యాసం, భేదాల గురించి చెప్పిండ్రు కదా. అయితే ఇప్పుడు ఈ ప్రోట్రేలలో నారుని పెంచడం వల్ల ఎసుంటి ప్రయోజనాలు ఉంటాయో చెప్తారా?
అయితే ఈ ప్రోట్రే విషయానికి వస్తే మనకు ఒక్కొక్క ట్రేలో తొంభై ఎనిమిది గుంతలు చెప్పాను కదా. అయితే ఆ ప్రోట్రేలలో మనము ముందుగా నారు పెంచుకోవడం వల్ల ఒక్కో గుంతకు ఒక్కొక్క విత్తనం వేయడం జరుగుతుంది అన్నట్టు. అలా ఒక్కొక్క విత్తనం వేయడం వల్ల దాని యొక్క మొలక శాతం అనేది బాగా వస్తుంది. ఎందుకంటే మనం దాంట్లో మనం కోకోపీట్ అనే మాధ్యమం ఒక మిశ్రమం అనేది వాడతాం కాబట్టి ఆ కోకోపీటు నీటిని నిల్వ చేసుకొని నీటిని పీల్చుకునే గుణాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ఆ వేరు వ్యవస్థ అనేది బలంగా దృఢంగా పెరుగుతుంది. ఆ కోకోపీట్లో మొత్తం వేరు వ్యవస్థ బాగా పెరగడం వల్ల మనకు మొక్కలు అనేటి ఒకేలాగా సమానంగా యూనిఫామిటీ అంటే మొత్తం కూడా సమానంగా రావడం జరుగుతుంది అన్నట్టు. అదొక మనకు ప్రధాన లాభం. అదే కాకుండా మళ్ళీ దీంట్లో విషయానికి వస్తే మనకు తెగుళ్ళ బాధ అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం దీంట్లో మట్టి వాడడం లేదు కాబట్టి కోకోపీట్ వాడుతున్నాం. దాని తర్వాత మనము చీడపీడలు కూడా వచ్చే ఛాన్స్ అంటే రసం పీల్చే పురుగుల బెడద కూడా మనకు తక్కువగా ఉంటుంది.
అదే కాకుండా మళ్ళీ ఈ ప్రోట్రేలు వచ్చేసి మనం ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశంకు రవాణా సౌకర్యం చూసుకున్నా కూడా మనకి ఈజీ అవుతుంది.
అవును.
మళ్ళీ వర్షాలు ఎక్కువ పడ్డా కూడా, దాని తర్వాత ఎండ ఎక్కువ ఉన్నా కూడా వాటి నీడలో నిల్వ ఉంచుకునే ఛాన్సెస్ అనేటివి ఎక్కువగా ఉంటాయి.
హ్మ్.
అదే కాకుండా మళ్ళీ ప్రోట్రేలలో ప్రధాన ప్రయోజనం ఏంటంటే మొక్క యొక్క వేరు బలంగా ఉండడం వల్ల మనకు నారు దృఢంగా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నారు వచ్చేసి మనకు ముప్పై ఐదు రోజులకే నారు అనేది సమానంగా యూనిఫామిటీ అనేది చాలా బాగుంటుంది అన్నట్టు.
అవును. హ్మ్.
కాబట్టి ఈ మిరప కానివ్వండి, టమాటో, వంగ ఈ నారు అయితే మనము ప్రోట్రేలలో పెంచుకుంటే చాలా లాభదాయకంగా ఉంటుంది రైతులకు.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ ప్రోట్రేలలో నారు పెంపకం చేసేటప్పుడు ఎసుంటి మిశ్రమం వాడాలి? ఆ వివరాలు చెప్తారా?
అయితే సాధారణంగా ప్రోట్రే విషయానికి వస్తే మాత్రం మనం మట్టిని అయితే వాడరాదండి. మట్టి వాడడం వల్ల ఏమవుతుందంటే విత్తనం పెరిగినా కూడా మళ్ళీ గుంత నుంచి తీయాలంటే మట్టి అనేది కరెక్ట్ రాక ఆ వేర్లు అనేటి మనకు తెగిపోవడము, దాని తర్వాత ప్రాబ్లం అవుతుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మనము తప్పనిసరిగా ప్రోట్రేల విషయానికి వస్తే కోకోపీటు అంటే కొబ్బరి పీచు నుండి మనకు కోకోపీటు అనేటి కేజీ కానీ ఐదు కేజీలు అలా మార్కెట్లో మనకు లభ్యమవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ కోకోపీట్ని మనం తీసుకొచ్చి ఆ కోకోపీట్ని కూడా నేరుగా వాడకూడదు.
ఆ!
ఆ కోకోపీట్ని మనం ముందుగా మనము బకెట్లలో లేదా ఒక డ్రమ్ములలో నీటిలో దాన్ని మొత్తం నానబెట్టాలి.
ఆ! అవును.
అలా నానబెట్టడం వల్ల మనకేమవుతుందంటే ఒక ఐదు కేజీల కోకోపీట్ మనకు యాభై లీటర్ల నీటిని పీల్చుకొని యాభై కిలోజీల వరకు కూడా మనకు విస్తీర్ణం అనేది జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఆ కోకోపీట్ని బాగా తడిపిన తర్వాతనే మనము ప్రోటీన్లలో వాడుకోవాలి.
హ్మ్.
అదే కాకుండా కోకోపీట్ కొందరు రైతులు మనం కోకోపీటుతో పాటు వర్మి కంపోస్ట్ కూడా ఒక మూడు పాల కోకోపీట్ ఉంటే ఒక పాలు వర్మి కంపోస్ట్ని కూడా కలిపి మనము నారు అనేది పెంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వర్మి కంపోస్ట్లో మనకు నత్రజని, పొటాషియం అలాంటి మనకు పోషకాలు లభ్యమవుతాయి కాబట్టి కోకోపీట్తో పాటు వర్మి కంపోస్ట్ వేసుకోవచ్చు.
హ్మ్.
లేదు అనుకుంటే మనకు పురుగుల బెడద ఎక్కువగా ఉందనుకుంటే వేప పిండిని కూడా కొద్ది మొత్తంలో కలిపి మనకు మిశ్రమంగా తయారు చేసి మనం నారు అనేది పెంచుకోవడం అనేది బాగుంటుంది.
హ్మ్. చే ఇప్పుడు ఒకవేళ ఈ ప్రోట్రేలలో నారు పెంచాలనుకున్నప్పుడు ఎసుంటి ప్రోట్రేలను ఎంపిక చేసుకోవాలి? ఎట్లా ఎంపిక చేసుకోవాలి చెప్తారా?
అయితే ప్రోట్రే విషయానికి వస్తే మనకు మార్కెట్లలో బయట ప్రైవేట్ పరంగా చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్.
అయితే రైతులు ముఖ్యంగా ఏం చూసుకోవాలంటే ప్రోటే ఒక వచ్చేసి మిరప, వంగ, దాని తర్వాత బంతి.
హ్మ్. హ్మ్.
మనం ఫస్ట్ నారు ఏ నారు పెంచుకోవాలనుకుంటున్నాం, మిరప, బంతి, టమాటో వీటికైతే మనకు తొంభై ఎనిమిది గుంతలు గల ప్రోట్రే అనేది తీసుకోవాలి. లేదు మనం క్యాబేజీ, క్యాలీఫ్లవర్, వంగ ఇవి పెద్ద వెడల్పాటి ఆకులు కాబట్టి దీనికి యాభై నాలుగు గుంతలు, యాభై ఆరు గుంతలు లేదా యాభై గుంతలు ప్రోట్రేలు అనేది తీసుకోవాలి. అయితే ప్రోట్రేలలో కూడా మనం ముందు మందం చూసుకోవాలి. దాని వెనుక లేబుల్ పైన తప్పనిసరిగా అది సున్నా పాయింట్ ఎనిమిది ఎంఎం ఉందా లేదా సున్నా పాయింట్ తొమ్మిది ఎంఎం ఉందా లేదా ఒక ఎంఎం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఒక ఎంఎం ప్రోట్రేలు మాత్రం బాగా ప్రాచుర్యంలోకి వచ్చినాయి.
హ్మ్.
ఎందుకంటే అవి మనము రీయూజబుల్, అంటే ప్రతి సంవత్సరం మనము వాటిని కడిగేసి మళ్ళీ నిల్వ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నారు పెంచే దశలో మనం వాడుకోవచ్చు అన్నట్టు.
హ్మ్.
కాబట్టి రైతులు ఒక ఎంఎం మందం కలిగిన ప్రోట్రేలు తప్పనిసరిగా తీసుకుంటే బాగుంటుంది.
అయితే ఇప్పుడు ఈ ప్రోట్రేలలో నారుమడి పెంచ అంటే నారు పెంచడంతో ఎటువంటి ప్రయోజనాల గురించి మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు ఇంతకుముందు అనుకున్నట్టు ఒకవేళ సంప్రదాయ పద్ధతిలో ఈ నారుమడులలో నారు గిట్ట పెంచితే ఏమన్నా నష్టం జరిగే అవకాశం ఉంటుందా?
అయితే సంప్రదాయ పద్ధతులలో ప్రధాన నష్టం ఏమవుతుందంటే విత్తనం అనేది వృధా అవుతుంది అన్నట్టు.
ఉమ్.
మనం విత్తనం వృధా అవ్వడం అంటే ఏవైనా తెగుళ్ళు ఆశించింది అనుకోండి, లేదా వర్షం పాతం ఎక్కువగా ఉన్నప్పుడు వర్షం ద్వారా కొట్టుకపోవడము, విత్తనం కొట్టుకపోవడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
లేదంటే తెగుళ్ళు ఆశించినాయి అనుకోండి, మొక్క అనేది మొలకెత్తక ముందే చనిపోవచ్చు, లేదా మొలకెత్తిన తర్వాత నారుకుళ్ళు తెగిలి పన్నెండు నుంచి పదిహేను రోజుల వరకు కూడా మనకు మొక్క అనేది సుడులు సుడులుగా జని చనిపోవడం జరుగుతుంది.
ఆ.
దాని తర్వాత ఒకవేళ చీడపీడలు ఆశించినా కూడా మనకు వేరుకుళ్ళు, వేరు పురుగు ద్వారా కూడా మనకు విత్తనం అనేది వృధా అవుతుంది అన్నట్టు.
ఉమ్. ఉమ్.
అదే కనుక మన ప్రోట్రేలలో ఏమవుతుందంటే మట్టిని వాడకుండా మనం కోకోపీట్ సహాయంతో వాడుతున్నాం కాబట్టి మనకు ఆ తెగుళ్ళు, ఆ చీడపీడల బిడద అనేది చాలా తక్కువగా ఉంటుంది.
ఉమ్.
మనం హైబ్రిడ్ రకాలు యూజ్ చేస్తున్నాం కాబట్టి మనకు విత్తనం అనేది వృధా కాకుండా ఉంటుంది అన్నట్టు.
ఉమ్. చాలా సంతోషం అశ్విని గారు. ముఖ్యంగా ఈ ప్రోట్రేలలో నారు పెంచడం వల్ల కలిగే ప్రయోజనాలతో పాటు ఈ సంప్రదాయ పద్ధతిలో అట్లాగే ప్రోట్రేలలో నారు పెంచడం వల్ల కలిగే మధ్యలో ఉన్న తేడాలు, అట్లాగే వాటి ప్రయోజనాలు, లాభ నష్టాలు అన్నిటి గురించి చక్కగా వివరించిండ్రు. అందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటిదాకా ప్రోట్రేలలో నారు పెంచడం గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో కె లెనిన్ పెట్టిన ముచ్చట ఇన్నారు. శ్రోతలు, మేం ప్రసారం చేసిన కార్యక్రమాలను ప్రసార సమయంలో వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకున్నా మేం ప్రసారం చేసిన మరుసటి రోజు నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఇక ఇనుడే కాదు, లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఇయాల్టి ఇల్లు యవసం కార్యక్రమం ఇంతటితో సమాప్తం. ఈ కార్యక్రమం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో ప్రసారమవుతుంది. రేపు ఐదు గంటలకు కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో కంది పంట తొలిదశలో పాటించవలసిన మెలకువల గురించి adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ జి అనిల్ కుమార్తో ముచ్చటింటారు. రైతు అంతరంగం శీర్షికన మిశ్రమ వ్యవసాయం గురించి జైనూర్ మండలం జంగాం గ్రామానికి చెందిన పెందూర్ పంకృదాస్తో యు దినేష్ పెట్టిన ముచ్చట ఇంటారు. Akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.